అన్న మీ పేరు?
నా పేరు సుకుందరావు అన్న.
ఎక్కడ ఉంటారు?
నేను ఇక్కడ వెలగలేరు.
ఎట్లుంది మరి మైలవరం నియోజకవర్గంలో ఏ పార్టీ జెండా ఎగరబోతుంది అంటారు? మరి వాస్తవానికి ఎవరు న్యాయం చేశారు ప్రజలకు? ఎంత అభివృద్ధి జరిగింది ఏంటి?
మైలవరం నియోజకవర్గంలో గడ్డ మీద జెండా ఎగరేసేది వైఎస్ఆర్సీపీ జెండానే. ఎందుకంటే మైలవరం నియోజకవర్గంలో జగనన్న గారు ప్రతి కుటుంబానికి ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చాడు. డైరెక్ట్గా ఎవరితో సంబంధం లేకుండా, మధ్యలో దళారీ వ్యవస్థ కూడా లేకోకుండా, ఎటువంటి అవినీతికి తావు లేకుండా జగన్ గారు ఇచ్చేటువంటి ప్రతి పైసా కూడా పేదవాడికి చేరింది. తప్పనిసరిగా పేదవాడు కృతజ్ఞత కలిగి వైఎస్ఆర్సీపీకి ఓటేస్తాడు. 2024లో మైలవరం నియోజకవర్గ గడ్డ మీద వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడిపోతుంది.
మరి ఏం జరగలేదు, ఏం అభివృద్ధి ఏం కాలేదని చెప్తుర్రు అంతా.
అభివృద్ధి జరగలేదని చెప్పేది ఎవరు చెప్పాలి? ప్రజలు చెప్పాలి. ప్రతిపక్షంలో ఉన్న నాయకులు వాళ్ళు చెబుతారు, వాళ్ళు ఎదుటి పార్టీ మీద బురద చల్లడానికి వాళ్ళు ఎన్ని విషయాలైనా చెబుతారు. మరి ఏ ప్రజలైనా సరే మా కుటుంబానికి మేలు జరగలేదు అని చెప్పేసి ఎవరైనా చెప్పారా? మరి జగన్మోహన్ రెడ్డి గారు దమ్ముగా ధైర్యంగా ఒక మాట చెప్పాడు, మీకు మేలు జరిగితేనే నాకు ఓటేయండి అని చెప్పేటువంటి దమ్ము ధైర్యం ఎవరికి ఉంటుంది? మేలు చేసినటువంటి వాడికి మాత్రమే ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి, ప్రతి పేదవాడికి మేలు చేశాడు కాబట్టి ఆయన దమ్ముగా ధైర్యం చెప్పగలిగాడు. తప్పనిసరిగా ప్రతి ఒక్క పేదవాడు లబ్ధి పొందినటువంటి ప్రతి కుటుంబం కూడా ys jagan mohan reddy గారికి ఓటేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేసుకుంటారు. మైలవరం నియోజకవర్గంలో అతి సామాన్యుడైనటువంటి సర్నాల తిరుపతిరావు గారు పేదల కష్టాలు ఎరిగినటువంటి వాడు, పేదల నుంచి వచ్చినటువంటి వాడు, పేదలతో కలిసి పెరిగినటువంటి వాడు, కంపల్సరిగా పేదల పక్షాన నిలబడినటువంటి వాడు. కాబట్టి పేద ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీస్సులతో, మరి దేవుని యొక్క ఆశీస్సులతో సర్నాల తిరుపతిరావు గారిని మైలవరం నియోజకవర్గం గడ్డ మీద మొట్టమొదటిగా ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తిని ఎమ్మెల్యేగా చేసుకుంటారు.
రైట్, thank you అన్న. అన్న, ఎట్లుంది మైలవరం నియోజకవర్గంలో టీడీపీ మళ్ళీ గెలవబోతుందంటారా? వైసీపీ అధికారంలోకి వస్తుందని చెప్తారు, వైసీపీ జెండా ఎగురుతుందా? ఏంది పరిస్థితి?
టీడీపీ అయితే రాదన్న మైలవరంలో.
ఎందుకు?
ఎందుకంటే కేపీ గారు ఇక్కడ నుంచి అటు వెళ్ళిపోయి ఏం చేయకుండా మళ్ళీ ఇప్పుడు దాన్ని నేను చేస్తాను, నేను ఉంటాను అంటే ఎవరు వేస్తారన్న ఓట్లు కేపీకి?
ఎవరు నమ్మరంటారా?
ఎవరు నమ్మరు.
పథక సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో బీద వాళ్ళకు వస్తలేవు, సిటీలో ఉన్నంత వాళ్ళకి మాత్రమే వస్తున్నాయి, గ్రామాలలో ఎవరికి రావట్లేదని chandrababu నాయుడు గారు చెప్పుకొస్తారు. మరి ఎంతవరకు వాస్తవం ఇది? మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు ఏమైనా వచ్చినాయి పథకాలు?
అందరికీ సంక్షేమ పథకాలు అనేది ఎవరికి అందరికీ వస్తున్నాయి అన్న, రాని అనేది ఎవరికి అది వాస్తవం.
మీకు వచ్చినాయి ఏమన్నా?
నాకు అన్నీ వచ్చినాయి.
ఏమేమి వచ్చినాయి?
బాగా అమ్మఒడి పడింది, సొంత ఇల్లు వచ్చింది మొన్న ఈ మధ్య.
ఎక్కడ వచ్చింది ఇల్లు?
ఇటు పెనమాకల సైడ్, పెనుమాక సైడ్.
పెనమాలూరు. ఇంకా
అన్నీ ఇచ్చాడు. దానికి ఇవ్వలేదని chandrababu చెప్పుకుంటే ఎట్టాగా? జనాలు చెప్పాలి అది ఇచ్చింది ఇలా ఉంది అన్నది.
మరి ఇప్పుడు వ్యతిరేకత చాలా ఉంది జగన్ మీద, chandrababu అధికారంలోకి వస్తాడు అని చెప్తున్నారు మరి అంత లేదంటారా?
అంత లేదు జనాలు, మామూలుగా జనాలకు మొత్తం జగన్మోహన్ రెడ్డిగా ఉన్నారు. సైలెంట్ గుద్దు కాదు ఫ్యాన్కి అది.
అంతే అంటారా? సుమారుగా ఇప్పటి వరకు లబ్ధి పొందిన అమౌంట్లలో మీకు ఎంత వచ్చింది అమౌంట్ పరంగా మొత్తం పథకాలు మొత్తం కలిపి ఎంత అమౌంట్ వచ్చింది?
నాకు అమ్మఒడి 3 సార్లు పడింది.
3 సార్లు అంటే అమ్మఒడి ఎంత ఒకసారి?
ఒకసారి 15,000 ఏమో వేశారు.
15,000 అంటే 45, ఆల్మోస్ట్ 45,000.
నాకు ఇల్లు వచ్చింది.
ఇంకేం వచ్చినాయి? ఇల్లు వచ్చింది. దాదాపు 6, 7, 8 లక్షలు ఉంటుంది ఈజీగా. అంటే 10 లక్షలు సుమారుగా లబ్ధి పొందారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
సింపుల్గా వద్దు.
ఇంతకుముందు chandrababu ఎప్పుడు ఇట్లా చేయలేదా?
chandrababu ఎవరికి చేశాడండి? చేయలేదు కదా. chandrababu ఎవరికి చేశాడు?
మీ సామాజిక వర్గానికి చేస్తున్నా అని చెప్తున్నాడే మరి.
మా సామాజిక వర్గానికి ఎన్నోసార్లు తిరిగాం మేము, ఏం చేయలేదు. మా నూరు భాషల్లో మొన్న దూదేకులాడ మామూలుగా పింజారివాడ అనే దానికి జీవో తీసుకొచ్చిందే జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారికి మా నూరు భాషలు మొత్తం దీంట్లో ఉంటారు, అందరూ మద్దతుగా ఉంటాం.
మళ్ళీ గెలిపించుకుంటారా జగన్?
మళ్ళీ గెలిపించుకొని కన్ఫామ్గా గెలిపించుకొని మళ్ళీ గిఫ్ట్గా మైలవరం జగన్మోహన్ రెడ్డి గిఫ్ట్గా ఇస్తాం.
Right, thank you. మీ పేరు?
शेख गौसन।
कैसा है जगन मोहन रेड्डी का गवर्नमेंट, कैसा है मैलावरम में, कौन जीत रहा?
बहुत अच्छा है भाई, जगन मोहन रेड्डी का परिपालन बहुत अच्छा है। मैलावरम में भी बहुत अच्छा है। अब मैलावरम में कंपलसरी सरनाला तिरुपति राव है ना, वही आते। वो अपोजिशन पार्टी वाला है ना, वो सीधा करता नहीं काम, क्या भी करा नहीं। 5 साल देखे मैं उसको मैलावरम में, इधर कुछ भी नहीं करा, कॉलोनी भी एक बार भी नहीं आया इधर में। क्या भी घर का क्या हो गया तुम्हारा प्रॉब्लम क्या हो, क्या भी पूछा नहीं अब तक, आया भी नहीं। कौन सा फंक्शन को भी आता नहीं, कौन सा प्रॉब्लम है तो भी आता नहीं, पानी नहीं तो भी आता नहीं। और नाले चल जाते रहते, नाले पर को मच्छर कीड़ा पूरा आते रहते, क्या भी करता नहीं उस लोग, बेकार।
जो माइनॉरिटी लोगों को chandrababu जो बोल रहे हैं, मैं अच्छा किया लोगों को, माइनॉरिटी लोगों को, फिर माइनॉरिटी लोगों मेरे को ये वोट नहीं किया।
कुछ भी नहीं करा वो, माइनॉरिटी को कुछ भी नहीं करा, कुछ भी नहीं करा। जगन मोहन रेड्डी साहब तो बहुत करे ना, बीसी रिजर्वेशन में माइनॉरिटी को दिया, 5-6 सीट दी है, दुल्हन दुल्हन पथकम देते रहे, बहुत करे है जगन मोहन रेड्डी। क्या भी बहुत गया।
अच्छा है फिर गवर्नमेंट फिर आते
अब फिर आता कहाँ 100% आता फिर।
कितना सीट जीतने का चांसेस है?
140 130 compulsory confirm.
140 130।
हाँ, बाद टफ रहता थोड़ा, 10 टफ रहता बन के वो भी हमारे आते हैं।
pawankalyan मालूम है
150। हाँ मालूम है वो।
कौन है वो?
वो क्या सिनेमा करता ना पिक्चर वो है ना, वैसा मालूम मेरे को, अब दूसरा उसमें मालूम नहीं।
हाँ, हाँ, हाँ।
हाँ।
naralokesh
हाँ मालूम है, वो chandrababu का बेटा है वो।
हाँ, एमएलए जीत रहा, डिप्यूटी सीएम बन रहा बोल के ठाकुर है ना, सीएम बन रहा बोल के।
वो टाक होता लेके बनता नहीं वो।
हाँ, चांसेस नहीं है।
नहीं चांसेस उसको क्या है, उसको क्या भी आता, बात करना भी आता नहीं।
स्कीम्स क्या क्या आ रहा है आपको? आ रहा कुछ भी स्कीम्स?
किसके వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన में सभी स्कीम आते, अम्मावड़ी आते, వైఎస్ఆర్ असरा, వైఎస్ చేయూత, ऑटो को और वो टाइलर को 5,000 डालता, जालरला को मच्छा पकड़ते उनको डालता, चाहिए होता 18,000 डालता, पूरा परफेक्ट है।
సర్నాల తిరుపతిరావు కభీ భీ ఇధర్?
इधर कभी इधर भी फिरते रहते वो।
తిరుపతి.
वो क्या करोड़पति नहीं, वो हमारे जैसा है। वो हमारे कहने कितने पैसे रहते, उनके पास भी उतने पैसे रहते। करोड़पति नहीं, मस्ती नहीं, नंबर 1 आदमी है वो, नंबर 1 आदमी।
अच्छा अच्छा आदमी है। Right, thank you. బాబా, ఏం పేరు మీ పేరు?
నా పేరు రాఘవయ్య అండి.
ఎట్లుంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఏ రకంగా?
సంక్షేమ పథకాలు పేదలందరినీ మంచిగా చూసి మంచిగా చేయూతనిచ్చి కాపాడుతున్నాడు. అది చాలా బాగుంది. జగన్ గారి ప్రభుత్వం మళ్ళీ రావాలని చెప్పేసి మేమంతా కోరుకుంటున్నాం.
ఇక్కడ మైలవరం ప్రాంతంలో ఏంది పరిస్థితి మరి?
మైలవరం ప్రాంతంలో ఒక బీసీకి ఇచ్చారు, బడుగు వర్గాలకి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాంటి వ్యక్తిని గెలిపించుకుంటే బడుగు వర్గాలంతా రాజకీయంలో పైకి వచ్చి అభివృద్ధి చెందుతారని నా ఆశ.
ఇప్పుడు ఆయన దగ్గర ఏం పైసలు లేవు కదా, మరి గెలుస్తారంటారా?
డబ్బు కాదండి, ప్రజల్లో చైతన్యం వచ్చి ఓటు వేసినంత డబ్బు కాదు ఇక్కడ ప్రధానం, ఓటు వేయాల. ఓటు వేస్తే ఆటోమేటిక్గా ఆయన్ని గెలిపించుకుంటాం.
ఇప్పుడు ఓటుకు డబ్బులు ఇవ్వాలి కదా, తప్పదు కదా.
డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదండి, డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. డబ్బు కాదు ఇక్కడ సమస్య. బడుగు వర్గాలు పైకి రావాలంటే అందరూ చైతన్యవంతమయ్యి ఓటు వేస్తే అలాంటి బడుగు వర్గాలంతా పైకి వచ్చి రాజకీయంగా పైకి వచ్చి అందరూ అభివృద్ధి చెందుతారని నా అభిప్రాయం. దానికి జగన్ గారు చాలా కృషి చేస్తున్నారు. ఈ 5 సంవత్సరాల మధ్య చాలా కృషి చేశారు. ఇంకొక 5 సంవత్సరాలు కూడా ఆయనే రావాలా, పేద వర్గాలకి మంచి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నా అభిప్రాయం అది.
chandrababu కంటే బాగా చేస్తున్నావు జగన్.
చాలా బాగా చేస్తున్నాడు.
ఇప్పుడు పథకాలు
chandrababu ని మనం విమర్శించాల్సినంత ఇది కాదు, కానీ chandrababu అన్ని సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్నా సరే జగన్ గారు మంచి పేదలకి మంచి చేసి అందరూ పైకి రావాలి, అందరూ బాగుండాలి అనే ఉద్దేశంతో మంచి కాన్సెప్ట్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతో జగన్ గారు చాలా బాగా చేస్తున్నారని మా ఉద్యోగం.
సుమారు రాష్ట్రంలో ఎన్ని సీట్లు గెలవబోతుందంటారు?
నా ఉద్దేశం మళ్ళీ 150 పైనే వస్తాయని చెప్పేసి నేను నా అభిప్రాయం.
మళ్ళా సీఎం?
మళ్ళీ సీఎం జగనే.
Right, thank you Babu.
Okay okay, thank you.